Welcome to City Luxettipet Daily News. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్నబియ్యం పథకాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం కోరారు. గురువారం లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని ఇటిక్యాలలో చౌక ధరల దుకాణంలో లబ్ధిదారులకు సన్నబియ్యం పథకాన్ని లక్షెట్టిపేట తహసీల్దార్ దిలీప్ కుమార్, ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలోని ప్రజలందరికీ సన్నబియ్యాన్ని అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. ఎక్కడైనా అవకతవకలు జరిగితే చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ని కోరారు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను ప్రజలకు వివరించారు. అర్హులందరికీ సన్న బియ్యం అందిస్తామన్నారు. ప్రభుత్వానికి సన్న వడ్లు అందించిన రైతులకు 500 రూపాయలు బోనస్ అందించామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సురేష్ నాయక్, పెట్టం శ్రీనివాస్, గొల్ల కాంతయ్య, కట్ల చంద్రయ్య, మల్యాల శివ, చెన్న కిరణ్, ప్రభాకర్, అంకతి శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఇగో, ఈ అందరికీ పట్టుకోండి. వీళ్ళకి అందరికీ.
ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి, పేద ప్రజలందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మనం వాస్తవంగా ఇది 1వ తారీఖు నాడే చేసుకోవాల్సిన కార్యక్రమం, కానీ సకాలంలో ఇక్కడికి బియ్యం చేరినందువల్ల మరి ఈరోజు ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాలకు ఇంతకు పూర్వం దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల వారు కడుపు నిండా తినకుండా మరి 10 రూపాయలకు, 12 రూపాయలకు దళారులకు అమ్ముకునే పరిస్థితి ఉండే. ఆ పరిస్థితిని తప్పియడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనకు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి పౌరశాఖ సంబంధ మంత్రి గారు, అదేవిధంగా మరియు భట్టి విక్రమార్క గారు, వీళ్ళంతా కలిసి పేదలకు సన్న బియ్యం ఇచ్చినట్టయితే మనం ఏదైతే కడుపు నిండా సన్న బియ్యం తింటున్నామో మరి రాష్ట్ర ప్రజలు కూడా అదేవిధంగా తినాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ సన్న బియ్యం కార్యక్రమం గౌరవ తహసీల్దార్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి ప్రజలంతా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ సన్న బియ్యాన్ని మరి ఎవరికి అమ్మకుండా మరి వారే కుటుంబ సభ్యులంతా తిని మరి ప్రభుత్వానికి పేరు వచ్చే విధంగా పనిచేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కానీ ఇక్కడ ఏదైతే అభివృద్ధి చేస్తున్నారో గౌరవ ప్రేమసాగరరావు గారు కానీ అండగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా త్వరలోనే ప్రేమసాగరరావు గారి ద్వారా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి దిశలో ప్రయాణింపజేస్తున్న మన ముఖ్యమంత్రి గారు కానీ మరి మన ప్రేమసాగరరావు గారు కానీ మీరంతా అండగా ఉండాలని, మహిళా సోదరుమణులకు బస్ కిరాయిలు తప్పే విధంగా 6 గ్యారెంటీలో వారికి ఉచిత బస్ ప్రయాణం, 200 యూనిట్ల వరకు కరెంటు, అదేవిధంగా త్వరలోనే రేషన్ కార్డులు, ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ఊరిలో ఉన్నటువంటి యువకులు కానీ మరి వారికి ఉపాధి కల్పించే విధంగా మరి ఈరోజు రాజీవ్ యువ వికాసం పేరు మీద ప్రతి మనిషి కుటుంబానికి రేషన్ కార్డు ఉన్న వారందరికీ వారిలో అర్హులైన వారికి 3 లక్షల వరకు మరి లోన్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ నెల 14వ తారీఖు వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏదైనా వ్యాపారం చేసుకొని వారి కుటుంబాలు అభివృద్ధి చేసుకోవడానికి మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ లోన్ల అప్లికేషన్ పెట్టుకొని మరి వాటి ద్వారా వచ్చే లబ్ధి పొంది మీ కుటుంబాలు బాగు చేసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్ని పథకాలను మీరు ఉపయోగించుకొని బాగుపడాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలకు, అదేవిధంగా పెట్టం సింగ్ స్వామికి, కట్ల చంద్రయ్యకు, గోళ్ళ కాంతయ్య స్వామికి, మరి ఇక్కడ వచ్చేసిన ఈ డీలర్ స్వామికి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై.
కొందరు సపోజ్ మొన్న హెడ్ ఆఫ్ the delivery తండ్రి దగ్గర డెలివరీ చేసుకున్న వాళ్ళు కూడా గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. రేషన్ కార్డు నెంబర్ అడుగుతలేదు సార్ మొన్న నుంచి, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ కూడా అప్లై చేసుకోకుంటే డైరెక్ట్ మున్సిపల్ ఆఫీస్లోనే మీరు ఇచ్చేసి వాళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారు. సపోజ్ ఆన్లైన్ చేయరు, మీ వాళ్ళు పైసలు అనిపిస్తే కూడా మీరు కొండపోయే దరఖాస్తులు కూడా డైరెక్ట్ మున్సిపల్ ఆఫీస్లో.